Welcome to A P Today News. Visakha అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం కార్యక్రమాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. మాదక ద్రవ్యాలకు దూరంగా నేటి యువతరం దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. అనంతరం మాదక ద్రవ్యాలను అరికట్టేందుకు చర్యలు తీసుకుంటామని అధికారుల చేత ప్రతిజ్ఞ చేయించారు. హోంమంత్రి అనిత మాట్లాడుతూ గంజాయి అక్రమ రవాణా, రోమన్ ట్రాఫికింగ్ పై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తామని, ఆంధ్రప్రదేశ్ను మాదక ద్రవ్య మత్తు పదార్థాల రహిత ఆంధ్రప్రదేశ్గా తయారు చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు, పోలీసు ఉన్నతాధికారులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
వాళ్ళు ఎంత స్మార్ట్ వర్క్ చేస్తున్నారమ్మా, ఒకసారి ఆలోచించండి. వాడు ఎంత ఫ్లిప్కార్ట్లో అమ్మేస్తున్నాడు డ్రగ్స్ తెలుసా, అమెజాన్లో అమ్మేస్తున్నారు, ఈవెన్ కొరియర్ సర్వీసెస్లో డ్రగ్స్ అమ్మేస్తున్నారు. అంటే ఒక డ్రగ్ అమ్మేవాడికే నీకు ఇన్ని చావు తెలివితేటలుంటే ఐపీఎస్ ఆఫీసర్ల కింద, పోలీసుల కింద ఆరేసి నెలలు ట్రైనింగ్ అయ్యి కాకి చొక్కా ఒంటి మీద పడ్డగానే ధైర్యంతో సెల్యూట్ కొట్టే మన పోలీసులు ఇంకెంత స్మార్ట్గా ఉండాలో ఒకసారి ఆలోచించండి. తప్పుడు పని చేసే వాడికే అని తెలివితేటలుంటే నీతి నిజాయితీగా ఉండి రాష్ట్రాన్ని, రాష్ట్ర భవిష్యత్తును ముందుకు తీసుకెళ్ళడంలో ఇరవై నాలుగు గంటలు కాపలా కాస్తున్న మన పోలీసులకి ఎన్ని తెలివితేటలు ఉండాలో ఆలోచించండి. నేనేమంటానంటే ఎస్, స్మార్ట్ వర్క్ చేద్దాం. ఇక్కడ చాలా మంది చదువుకున్న పిల్లలు ఉన్నారు, పబ్లిక్ని ఇన్వాల్వ్ చేద్దాం. ఈరోజు ఎందుకు కొంచెం నేను ఇబ్బంది పడే పరిస్థితులు వస్తున్నాయి, మనం అందరూ ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తున్నాయంటే, ఈరోజు మనం చూసుకుంటే జైల్లో ఉన్నారు, మొన్న నాకు చెప్పారు చాలామంది జైల్లో ఉన్న వాళ్ళు పన్నెండు వందల యాభై మంది విశాఖపట్నంలో, ఒక విశాఖపట్నం జిల్లా నుంచి పన్నెండు వందల యాభై మంది పైన జైల్లో ఉన్నారు. మిగతా జిల్లాలన్నీ కలిపి మూడు వందల ఎనభై ఐదు మంది. పోనీ ఈ జైల్లో ఉన్న వాళ్ళందరూ పండించడానికి డబ్బులు ఇచ్చినవాడా, సప్లై చేసినవాడా? కాదు. రూపాయికి రెండు పది రూపాయలకి ఆశపడి ట్రాన్స్పోర్టేషన్లో గర్భిణీ స్త్రీలు కూడా వాళ్ళ ఇల్లు గడవక బయటకు వచ్చి గంజాయిని సప్లై చేసే ఒక ట్రాన్సిస్ట్లో వాళ్ళు తయారవుతూ ఉంటే వాళ్ళు మనం అరెస్ట్ చేస్తే సుమారుగా పది పదహారు తర పదహారు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు పిల్లలు తమ భవిష్యత్తును అంధకారం చేసుకొని జైల్లో మగ్గిపోతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేయాలా, లేకపోతే ఇలాంటి సిచ్యువేషన్ నుంచి ఒక జనరేషన్ బయటకు తీసుకురావాలా? ఈరోజు ఎందుకు గవర్నమెంట్ కూడా దీని మీద ఇనిషియేషన్ తీసుకుంది? మొన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా క్యాబినెట్ సబ్ కమిటీ కూడా వేశాం. ఇందాకే మన వాళ్ళు చెప్పారు, ఒకటి home department, education department, health department, tribal welfare and at the same time మనకి Four or five I think health, ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళందరం కలిపి ఒక సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఈ sub committee as as early as possible ministers, ఐదుగురు మినిస్టర్స్ కూడా కూర్చుంటాం. కూర్చొని దీనికి ఎలాగ కార్యాచరణ చేయాలనేది ఆలోచన చేసుకోవాలి. అదొక ఎత్తు అయితే చిన్నపిల్లలు, నేను ఎందుకు సోషల్ రెస్పాన్సిబిలిటీ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని పది పది సార్లు చెప్తున్నానంటే, ఈరోజు ఒక డ్రగ్ అనేది మా మా గాంజా అనేది ఎక్కడో పబ్బుల్లోనో బాగా అంటే కొంచెం బాగా ఉన్నతమైన స్థితిలో ఉన్న డబ్బులున్న వాళ్ళ ఇళ్లలోనూ లేదు, సామాన్యుడు కూలి పని చేసుకునే ఇళ్లలోకి వచ్చేసింది గాంజా. ఈరోజు ఐదో తరగతి చదువుతున్న వాళ్ళు, సిక్స్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న వాళ్ళు కూడా స్కూల్లో ఎక్కడ పాయకరావుపేట రిమోట్ ఏరియా, ఆ పాయకరావుపేటలోని ఎక్కడ పెంటకోట, అలాంటి ఏరియాస్లో కూడా ఈరోజు గాంజా దొరుకుతుంది అంటే ఎంత మూలాల్లోకి గాంజా వెళ్ళిపోయిందో మనందరూ అర్థం చేసుకోవాలి. సో ఆ మూలాల నుంచే మనం బయటికి తీసుకురావాలంటే ఈరోజు పోలీస్ ఆఫీసర్సు, ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు, హెల్త్ డిపార్ట్మెంటు, ఈ ఆర్గనైజేషన్ వల్ల కాదు, ప్రతి తల్లి దీని మీద రెస్పాన్సిబుల్గా తీసుకోవాలి, ప్రతి కుటుంబం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, ప్రతి వ్యక్తి, ప్రతి ప్రజలు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. మాకెందుకులే అనుకుంటే రేపు పొద్దున్న మీ ఇంట్లో అదే పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు గగ్గోలు పెట్టడంలో తప్ప వేరే ఆప్షన్ కూడా ఉండదు. అట్ the same time చాలామంది ఇన్స్పిరేషన్ తీసుకుంటారు, కొంతమంది సినిమా హీరోస్ని, సినిమా హీరోయిన్స్ని. ఇలాంటి సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని సందర్భాల్లో టీవీలో కూడా వాళ్ళు కూడా యూజ్ చేస్తున్నారని టీవీలో అక్కడ అక్కడ వస్తూ ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళు రీల్లోని హీరోస్ కింద ఉన్న రియల్ టైంలోకి వచ్చేసరికి వాళ్ళు నిజమైన హీరోల కింద భావించే వ్యక్తులు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్ తీసుకోవాలి, ఇన్స్పైరబుల్గా ఉండాలి. అదొకటి మనం చాలా క్లియర్గా తెలుసుకోవాల్సిన విషయం. ఇంకొకటి ఏంటంటే మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి.
ఈవెన్ ఫుల్ స్టాప్ పెట్టగలుగుతాం. తెలిసి తెలియకుండా యువకులు కొంతమంది కడుపు కోసం అని చెప్పుకుంటారు. కొరియర్గా మన ఏజెన్సీ ప్రాంతాల నుంచి కొరియర్గా పని చేయటం, అసలు వాళ్ళు తాగరు, వాళ్ళు ఈ ఈ ఇటువంటి వస్తువులు తీసుకోరు actually. But the as the previous speaker said, there is a demand side and the supply side, and మధ్యలో ట్రాన్స్పోర్ట్. సప్లై సైడ్ మనకు ఏజెన్సీ ఏరియాస్లో ఇది మంచి దానికి ఈ ఈ గంజాయికి ఒక అనుకూలమైన వాతావరణం ఉండటం వల్ల అక్కడ ఇది బాగా పంటి పండించడం, that is the supply side. అదేవిధంగా డిమాండ్ సైడ్, డిమాండ్ సైడ్ ఏముంది మనకు, పిల్లలు, యువకులు, తర్వాత even others, all of them are consuming. And ఈ శీలావతి బ్రాండ్ ఏదైతే మన విశాఖపట్నంలో బాగా పండిస్తున్నారో, ఇది దీంట్లో దీంట్లో ఇది ఒక టాప్ క్వాలిటీ క్యానబిస్ అని క్లాసిఫై చేయడం జరిగింది. సో దీంట్లో ఏమవుతుందంటే డిమాండ్ బాగా పెరిగిపోయింది. Demand demand in the sense all all the neighbouring states states like Tamil Nadu, Karnataka, Kerala, Delhi, Uttar Pradesh, West Bengal, Chhattisgarh, Bombay, Goa, ఈ అన్ని రాష్ట్రాలు కూడా మన దగ్గర నుంచి ఇది బాగా అంటే అంటే క్వాలిటీ బాగా ఉండటం వల్ల ఇక్కడ నుంచి బాగా డిమాండ్ పెరిగిపోయింది. డిమాండ్ పెరిగిపోయిందంటే ఏమవుతుంది? The profits are very high, profits are very high. So మనం ఏం చేయాలా, మన డిపార్ట్మెంట్ పరంగా, ప్రభుత్వ పరంగా రిస్క్ని పెంచాలా. రిస్క్ ఎలా పెంచాలంటే మొన్ననే మన హోనరబుల్ హోమ్ మినిస్టర్ గారు after taking charge, she has she has identified this as one of the most important and priority program of the uh, police department. Not only police department, all other department. ప్రభుత్వ పరంగా దీన్ని ఒక ప్రయారిటీ ప్రోగ్రామ్గా ఐడెంటిఫై చేసి మా అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు. హండ్రెడ్ డే యాక్షన్ ప్లాన్. ఈ హండ్రెడ్ డే యాక్షన్ ప్లాన్లో all the departments come must come together, which includes schools. Today we have uh, people, uh, students from uh, uh, Bullayya College, then Mahila Police, వీళ్ళందరూ కూడా they can do lot of good work. But only thing is, from the top leadership, a coordinated effort has to be put in place. So దాంట్లో భాగంగానే మేము అందరూ కూడా డిపార్ట్మెంట్ పరంగా హండ్రెడ్ డే యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేసినాము. ఆ హండ్రెడ్ డే యాక్షన్ ప్లాన్ని ఇంకా రాబోయే నైంటీ డేస్లో we want to implement it, and day by day we have some action plan. దాంట్లో education department, transport department, medical and health department and various other departments, drug control department అందరూ కూడా కలిసి పనిచేస్తూ ఈ విధంగా with the help of the press and media we want to take this message forward and see to it that Vizag city and in fact Andhra Pradesh becomes drug free. దీంట్లో youth and welfare department also have to play a very important role. So నేను ఇంతకుముందు అడిషనల్ డీజీ లా అండ్ ఆర్డర్గా పనిచేస్తున్నప్పుడు మంచి మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న యువకులందరూ కూడా ఈవినింగ్ టైంలో డీజీపీని కలవడానికి వచ్చేది. సో ఒకరోజు నేను డీజీ దగ్గర కూర్చున్నప్పుడు మంచి వెరీ గుడ్ స్టూడెంట్ అమ్మ, మా mother is crying and she came along with with young boy. She came and she was representing to the to the D G P. Sir, ఈ విధంగా చాలామంది బాధపడుతున్నారు, this boy is a China topper. నేను అనుకున్నాను, అరే చైనాలో చదువుకుని వీడు టాపర్, చైనా టాపర్ ఇక్కడ ఎట్లా వచ్చేసారని చెప్పి అనుకున్నాను. అంటే he was she was discussing with the D G P. తర్వాత తెలిసింది చైనా అంటే చైతన్య, నారాయణ ఈ రెండు స్కూల్ కలిపితే ఆంధ్రప్రదేశ్లో వాడు టాపర్ అట. బట్ అక్కడ వచ్చి ఇవ్వని కూర్చొని he is just looking like at D G P like this and ఆ విధంగా అయిపోయారని చెప్పేసి మదర్ is painfully crying, ఏడుస్తుంది. సార్ ఇట్లా అయిపోయారు సార్, ఈ ఎవరి మీద ఎవరికి చెప్పుకోవాలని చెప్పేసి దాదాపు six months she did not report the case to anybody because of పబ్లిక్లో షేమ్ అయిపోతామని చెప్పేసి she is not telling anything. But ఆ రోజు కరేజ్ తీసుకొని hats off to that mother who came and represented to the D G and told that ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో you know the Chaitanya Narayana group of ఇన్స్టిట్యూషన్స్లో చదివే పిల్లలందరూ కూడా they are all top quality and good students. దాంట్లో ఆయన టాపర్ అండ్ విఐటిలో కంప్యూటర్ సైన్స్ ఈ విధంగా అయిపోయారని చెప్పేసి, సో ఆ దృశ్యం నా ఇప్పుడు కూడా నాకు నా కన్ను ముందు కనిపిస్తూ ఉంది. So what I wanted to tell you is with this example, ఈ విధంగా మంచి కుటుంబాల నుంచి వచ్చి మంచిగా చదివి పేరెంట్స్ ఆశయాల్ని అంటే ఫుల్ఫిల్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఎంత కష్టపడి ఈ విధంగా తీసుకొచ్చిన తర్వాత చివరికి కాలేజ్, యూనివర్సిటీస్ అక్కడ ఉన్న వాతావరణంలో ఈ విధంగా విక్టిమ్ అయిపోవటం, victim, they are all victims only. They are actually they don't they are with not no intention to commit a crime. It is only circumstances and the సొసైటీలో ఉన్న సర్కమ్స్టాన్సెస్ వల్ల ఈ విధంగా.
ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి విశాఖపట్నం పోలీస్ కమిషనర్ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, హోంమంత్రిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత నా మొదట ప్రాధాన్యత ఈ మాదక ద్రవ్యాలని అరికట్టాలని ఒక మంచి సంకల్పం చేసినటువంటి హోంమంత్రి గారు అయినటువంటి శ్రీమతి అనిత గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి నార్త్ శాసనసభ్యులు విష్ణు కుమార్ గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాం. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాం. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మకత మరియు ముఖ్యమైన సభ్యులుగా మార్చవచ్చు.
డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాం.